Mahabubnagar జిల్లాలో మిగతా నామినేటెడ్ పోస్టులు ఇప్పటికే కన్ఫర్మ్ అవగా మిగిలిన పోస్ట్ ఒక్కటే, అదే డిసిసి పదవి. అయితే దేవరకద్ర, జడ్చర్ల, mahabubanagar mahabubnagar జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి రేసులో ఉన్న నాయకులు ఎవరెవరు? mahabubnagar DCC అధ్యక్ష పదవి కోసం ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా ఇతరత్ర ముఖ్య నాయకులతో ఇప్పటికే మహబూబ్ నగర్లోని నాయకులు టీపీసీసీ నాయకులతో లాబింగ్ మొదలుపెట్టారని విశ్వసనీయ సమాచారం. అయితే డిసిసి పదవి కోసం ఎందుకు మహబూబ్నగర్ జిల్లా నాయకులు ఇంతగా తాపత్రయపడుతున్నారు? Let's get into special story on Mahabubnagar D C C. జిల్లాల్లో స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఆయా జిల్లాల్లో కాంగ్రెస్ కమిటీలను పునర్వ్యవస్థీకరించి జిల్లా, మండల, మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కసరత్తు ప్రారంభించిందని తెలుసుకోవచ్చు. మహబూబ్నగర్ జిల్లా నుండి ఇప్పటికే ఫినాన్స్ కార్పొరేషన్ చైర్మన్, అదేవిధంగా గ్రంథాలయ committee chairman, market committee chairman, vice chairman, MUDA chairman ఇలా నామినేటెడ్ పోస్టులు మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తులకే రాగా మహబూబ్నగర్ జిల్లాలో డిసిసి పదవి ఒక్కటే మిగిలింది. అయితే ఈ డిసిసి పదవి ఎవరిని వరించబోతుంది? ఈ డిసిసి పదవి రేసులో ఎంతమంది ఉన్నారు? ఎందుకున్నారు? దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు పాటుపడి నామినేటెడ్ పదవులు వస్తుందని ఆశించి రాకపోయినా పార్టీ వీడకుండా పార్టీ అభివృద్ధికి పాటుపడుతూ నామినేటెడ్ పదవులు రాకపోయినా ఉన్న డిసిసి పదవి అయినా మాకు రావచ్చు అని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి రేసులో చాలా మంది నాయకులు పోటీ పడుతున్నారు. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నందున డిసిసి పదవి వస్తే వారికి ఒక, అంటే ఇప్పుడు మనం మహబూబ్ నగర్ తీసుకుంటే మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి దేవరకద్ర, జడ్చర్ల, మహబూబ్ నగర్ మూడు నియోజకవర్గాలకు డిసిసి డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు పదవి ఎవరైతే వరిస్తుందో వారికి ఆయా నియోజకవర్గాల్లో పట్టు, గౌరవం, పలుకుబడి పెరుగుతుందని, జిల్లా అధ్యక్ష పదవి దక్కించుకోవడానికి జిల్లాకు సంబంధించిన నాయకులు, ఎమ్మెల్యే, ఎంపీలు, అదేవిధంగా రాష్ట్రంలోని ముఖ్య నాయకులతో కలిసి టీపీసీసీ నాయకులతో లాబింగ్ చేస్తున్నారని సమాచారం. అయితే ఇటీవలే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రితో పాటు పీసీసీ అధ్యక్షుడిగా ఉండడం అందరికీ తెలిసిందే. అయితే ఇటీవల రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్ష పదవి నుండి తప్పుకొని ఆ పదవిని మహేష్ కుమార్ గౌడ్కు ఇవ్వడంతో మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ అధ్యక్షునిగా ఇప్పుడు ప్రతి జిల్లాకు డిసిసి అధ్యక్షులను నియమించి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపే లక్ష్యంగా ఏర్పాటు చేస్తుండడంతో నాయకులు కూడా, అంటే ముఖ్యంగా మన మహబూబ్నగర్ జిల్లాలో నాయకులు కూడా టీపీసీసీ నాయకులతో, అదేవిధంగా ముఖ్యంగా పీసీసీ అధ్యక్షులతో కూడా డిసిసి పదవి దక్కించుకోవడానికి లాబింగ్ మొదలుపెట్టారని విశ్వసనీయ సమాచారం. అయితే mahabubnagar DCC అధ్యక్ష పదవి రేసులో ఉన్నది మామూలు కార్యకర్తలు, నాయకులు కాదు, హేమాహేమీలు. దాదాపు దశాబ్దం పైగా కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు, అభివృద్ధికి పాటుపడుతూ ఇటీవల జరిగిన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ ఎన్నికల్లో కూడా తమ స్థాయిని మించి రాత్రింబవళ్ళు కష్టపడి పార్టీ గెలిపే లక్ష్యంగా పాటుపడిన నాయకులు ఇప్పుడు డిసిసి పదవి రేసులో ఉన్నారు. అయితే ఇప్పుడు మనం అంటే ఇప్పుడు డిసిసి పదవి రేసులో ఎవరున్నారని ఆలోచిస్తే టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సంజీవ్ ముదిరాజ్, టీపీసీసీ అధికార ప్రతినిధి జహీర్ అఖ్తర్, పట్టణ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రముఖ న్యాయవాది ఎన్పి వెంకటేష్ జిల్లా డిసిసి అధ్యక్ష పదవి రేసులో ఉండడం మనం గమనించవచ్చు. అయితే మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి రేసులో ఎవరెవరు ఉన్నారు, ఎందుకు వారే డీసీసీగా అర్హులు అనే విషయం వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి రేసులో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్ గారు అంటే మీరు ఉన్నారా?
ఇప్పుడున్న పరిస్థితులలో ఎవరు రేస్లో ఉన్నారు అన్నది కాదు, కానీ పార్టీలో అవకాశం వచ్చినప్పుడు ఎవరికి ఏ అవకాశం ఇవ్వాలి, ఎవరికి ఏ పదవి ఇవ్వాలని పార్టీ will decide. నేను లాస్ట్ టైమే ఉబేదుల్లా కొత్వాల్ గారి టర్మ్ తర్వాతనే నేను క్లెయిమ్ చేసిన. అప్పుడు సామాజిక వర్గాల సమకూర్పులో భాగంగా నన్ను పిసిసి ప్రెసిడెంట్ గారు అప్పుడు నన్ను కూర్చోబెట్టుకొని నన్ను నాకు చెప్పడం చెప్పి జరిగింది. చెప్పిన దాన్ని బట్టి సరే పార్టీ నిర్ణయం అల్టిమేట్గా మేము పార్టీ లైన్లో పనిచేస్తున్నాం కనుక పార్టీని వాళ్ళు సరే అని అట్లే కానీ అనుకున్నాం, నడిచింది. ఇప్పుడు కూడా పరిశీలనలో ఉన్నారు, నేను కూడా ఉన్నా, ఎవరికి ఇవ్వాలన్నది పార్టీ will decide.
అన్న, మనం అంటే లాస్ట్ టైం ఒకసారి మాట్లాడినప్పుడు రాష్ట్రం నుండి మీకు ఏదో క్యాబినెట్ హోదా లేదంటే ఏదైనా నామినేటెడ్ పోస్ట్ వచ్చే అవకాశం ఉన్నాయి చైర్మన్గా, కార్పొరేషన్ చైర్మన్గా అట్లా అని మనం అంటే మీరు చెప్పడం జరిగింది. మరి ఏమైంది అంటే మీకు నామినేటెడ్ పోస్టులు వచ్చే అవకాశం ఉందా లేదా?
ఇప్పుడు చూడండి, ఉమ్మడి జిల్లాలో వనపర్తి మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు జిల్లెల్ల చిన్నారెడ్డి గారి తర్వాత సీనియర్ కాంగ్రెస్ నాయకుని ఉమ్మడి జిల్లాల నేను నేను కూడా ఒకరిని వారి తర్వాత. ఈ మొన్న అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఫేజ్లోనే మీరు అన్నట్టుగా నాకు తప్పకుండా కార్పొరేషన్ చైర్మన్ రావాల్సి ఉండే. బట్ కొన్ని కారణాల వల్ల సరే ఇంకా టైం ఉంది కదా అని ఫస్ట్ ఫేజ్లో కొంతమందికి ఇచ్చినారు. ఎన్నికల కన్నా ముందు ఒక లిస్ట్ బయటకు వచ్చింది. మీరు చూడండి, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఆల్రెడీ కొన్ని కార్పొరేషన్స్ అనౌన్స్ అయినాయి, కొన్ని పదవులు వచ్చినాయి. అధికారంకి వచ్చిన తర్వాత వాళ్ళ గౌరవాన్ని బట్టి వాళ్ళని బట్టి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కొంతమందికి జాయిన్ అయిన వాళ్ళకు అట్లా ఇట్లా ఎవరికి వాళ్ళకి తగ్గ స్థాయికి వాళ్ళ ఎవరికి ఇవ్వాల్సినటువంటి గౌరవం పదవులు వచ్చినాయి. ఇప్పుడు ఈ ఆ వచ్చిన దాంట్లో కూడా మీరు సామాజిక వర్గాలు కూడా చూడండి, ఏ ఏ సామాజిక వర్గాలను ఏ రకంగా అడ్జస్ట్ చేసి ఏం కథ, ఇప్పుడు మిలిగిపోయిన సామాజిక వర్గం ఏది, ఇలా ఏ రకంగా చూసుకున్నా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో నెక్స్ట్ ఏదైనా అవకాశం వస్తే అవకాశం ఇస్తే వినోద్ కుమార్కి ఇవ్వాలి అన్న సిచ్యువేషన్లో ఇప్పుడు ఉన్నది పరిస్థితి.
అన్న చివరిగా చెప్పండి, మీరు గత ముప్పై ఐదు సంవత్సరాలుగా అంటే దాదాపు మూడు దశాబ్దాల పైగా పార్టీ పటిష్టతకు పాటుపడుతున్నారు. పార్టీలో పదవి దక్కినా దక్కకపోయినా మీరు మాత్రం పార్టీ అభివృద్ధికే ఉన్నారు, ఆ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే మీరు ఇప్పుడు నామినేటెడ్ పోస్ట్ వస్తుంది అనుకుంటున్నారా మీరు, లేదు డిసిసి మహబూబ్నగర్ జిల్లా అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి వస్తుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి విద్యార్థి రాజకీయాల్లో ఉన్నా. ఎనభై తొమ్మిది నుంచి కాంగ్రెస్ పార్టీ క్రియాశీల కార్యకర్తగా పనిచేస్తున్నా, ఎన్ఎస్యూని పనిచేస్తున్నా. అప్పుడు సుధాకర్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్లో జాయిన్ అయినా, ఆ తర్వాత ఇప్పుడు పీసీసీ ప్రెసిడెంట్ అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వంలో జిల్లా ప్రెసిడెంట్గా కొనసాగిన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ ఒక్క రోజు కూడా పార్టీని జెండాను వదలలేదు. ఏ ఒక్క ఎన్నికల్లో కానీ ఏ సందర్భంలో కానీ మేము పార్టీకి ద్రోహం చేసిన దాఖలా కానీ ఆరోపణ కానీ అలాంటిది లేదు. ఎక్కడ కూడా మేము పార్టీకి అన్యాయం చేయలేదు. పార్టీ మాకు పార్టీ పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా, ఉన్న పదవిని తీసేసినా ఈ రకంగా మేము పార్టీలలో పనిచేస్తూ ఉన్నాం. ఇంత సుదీర్ఘకాలంగా పార్టీని పట్టుకొని ఉన్నటువంటి ఇప్పుడు మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే ఈ ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాల సీనియారిటీ ఉండి కంటిన్యూస్గా పార్టీలోనే ఉన్నట్టు ఉన్నటువంటి ఏ అవకాశాలు మంచి అవకాశాలు రాకుండా మిగిలిపోయినటువంటి ఏకైక మాదిగ సామాజిక వర్గ నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది వినోద్ కుమారే ఈ రాష్ట్రంలో. సో ఇప్పుడు ఈ జిల్లాలో ఎంత గడ్డు పరిస్థితులల్లా పనిచేసినాము, ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ దౌర్జన్యాలను, టీఆర్ఎస్ రాక్షసత్వాన్ని ఎట్లా ఎదుర్కొన్నాము, ఎట్లా నిలదొక్కినాము, ఎన్ని కష్టాలు పడ్డాము, ఎన్ని నష్టాలు పడ్డాము, ఎంత నష్టపోయినాము, మానసికంగా శారీరకంగా ఆర్థికంగా ఎంత నష్టపోయినాము, ఎట్లా నిలదొక్కున్నాము, మొన్నటి ఎన్నికల్లో ఎట్లా పనిచేసినాం, ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వం రావడానికి ప్రతి ఎమ్మెల్యే ఒక్కొక్క కారణం కదా. మళ్ళీ ఇక్కడ మహబూబ్ నగర్లో ఎన్ఎం శ్రీనివాసరెడ్డిని పంపించి గెలిపించుకరమ్మని చెప్తే మళ్ళీ ఎవరు భుజాన్ని వేసుకొని తిరిగి పనిచేసిండ్రు, ఎట్లా పనిచేసిండ్రు? ఆ తర్వాత మరి ఎమ్మెల్యే ఎలక్షన్లో ఓలాక, పార్లమెంట్ ఎలక్షన్లో ఓలాక, ఇంకో ఎలక్షన్లో ఓలాక పనిచేసినోడు కాదు వినోద్ కుమార్. ఏ ఎన్నికైనా అభ్యర్థిని ఎవరిని డిసైడ్ చేసిన పార్టీ తల వంచుకొని పార్టీ జెండా పట్టుకొని పనిచేసి గెలిపి కొరకు కృషి చేసినటువంటి వ్యక్తి వినోద్ కుమార్. మరి వినోద్ కుమార్కి ఏది ఇవ్వాలి, కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వాలన్నా డీసీసీ ఇచ్చి పార్టీ సేవలు వాడుకోవాలన్నది party will decide. Revanth Reddy గారి సొంత జిల్లా అండి ఇది. ముఖ్యమంత్రి గారికి ప్రతి గల్లీలో ఉన్న చిన్న గ్రాస్ రూట్లో ఉన్న కార్యకర్త దగ్గర నుంచి డీసీసీ ప్రెసిడెంట్లు, పీసీసీ వైస్ ప్రెసిడెంట్ వరకు అందరి గురించి తెలుసు. ఎవరు ఏంది, ఎవరు ఎట్లా పనిచేస్తారు, ఎవరు ఎంత పనిచేస్తారు, ఎవరు ఎంత హానెస్ట్, ఎవరు అధికారం వచ్చిన ఈ పది నెలల్లో ఎవరు ఏం చేస్తున్నారో కూడా ముఖ్యమంత్రి గారికి ప్రతిదీ తెలుసు. కనుక నాకు పూర్తి విశ్వాసం ఉంది, ముఖ్యమంత్రి గారు కానీ మా పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు తప్పకుండా నాకు న్యాయం చేస్తారన్న నమ్మకం నాకుంది.
మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి రేసులో మీరున్నారా?
తప్పకుండా మీరు అడిగిన ప్రశ్నకు నేను తప్పకుండా రేసులో ఉన్నాను. గతంలో కూడా ప్రయత్నం చేసిన, అప్పుడు అధిష్టాన నిర్ణయం మేరకు పనిచేయాల్సి వచ్చింది కాబట్టి తప్పకుండా ఈసారి నాకు అవకాశం ఉంది కాబట్టి నేను గట్టిగా అడుగుతా ఉన్నా.
అయితే ఇప్పుడు మైనారిటీ సామాజిక వర్గం చూసుకుంటే ఇదే మైనారిటీ నుండి ఒబేదుల్లా కొత్వాల్ గారికి ఫినాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా అధిష్టానం ఆల్రెడీ ఇచ్చింది, ఆయన పదవిలో ఉన్నారు. మరి అంటే మీ మైనార్టీలకి వెళ్ళి ముఖ్యంగా మన మహబూబ్నగర్ జిల్లా నుండి చూస్తే ఒబేదుల్లా కొత్వాల్ గారు ఉండగా మీకు ఇస్తారని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు అది కార్పొరేషన్ చైర్మన్ పదవి, అది కూడా మైనార్టీలకే ఇచ్చే పదవి కాబట్టి ఆ ఈక్వేషన్లో ఆయన సీనియర్ నాయకుడు, టికెట్ సాక్రిఫై చేసిండు మహబూబ్నగర్ నియోజకవర్గానికి కాబట్టి ఆయనకు ఆ న్యాయం చేయడంలో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు శ్రద్ధ వహించి ఆ న్యాయం చేయడం జరిగింది కాబట్టి అది న్యాయపరంగా ఆయనకు వచ్చింది. ఇప్పుడు పార్టీ పదవి మేము అడుగుతూ ఉన్నాం. గత పదిహేను ఇరవై ఏళ్ళకెళ్ళి పార్టీలో పనిచేస్తూ ఉన్నాం. యాక్టివ్గా దాదాపు ఒక పన్నెండేళ్ల నుంచి యాక్టివ్గా పార్టీలో అన్ని కార్యక్రమాలు చురుకుగా పాల్గొని పార్టీ పటిష్టతకు పాల్పడ్డాము. మొన్న కూడా రెండు సంవత్సరాల కింద జిఎంఆర్ గారిని ప్రకటించినప్పుడు కూడా మేము అన్నీ మా భుజాలపై వేసుకొని వారి సహకారంతో, వారి అండతో, పీసీసీ గారి ఆదేశాల మేరకు, పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు మేము మహబూబ్నగర్ జిల్లాలో పార్టీ పటిష్టత కొరకు పనిచేశాము. ఆశించడంలో తప్పు లేదు కదా, ఖచ్చితంగా అడుగుతాము. మాకు ఇవ్వాల్సిందే. ఎందుకు ఇవ్వాల్సింది కూడా మేము అడుగుతా ఉన్నామంటే ఈరోజు జనాభా ప్రకారం చూస్తే మైనార్టీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మైనార్టీ ఈక్వేషన్ చూస్తూ మరి పార్టీకి మేము కట్టుబడి పార్టీలో పనిచేస్తూ ఉన్నాం. అక్రమ కేసులు మా పైన అయినాయి, జైల్లోకి వెళ్ళాం కాబట్టి ఇవన్నీ ఈక్వేషన్లో భాగంగా మాకు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అయితే ఇప్పుడు మనము సామాజిక వర్గాల వారిగా చూస్తే మైనార్టీకి వెళ్ళి ఇంతకుముందు నేను చెప్పినట్టు ఉబైదుల్లా కొత్వాల్ గారికి, అదేవిధంగా ముదిరాజ్ నుండి మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ పెద్ద విజయ్ కుమార్ గారి గారికి ఇట్లా వచ్చినాయి. అయితే ఇదే రేసులో అంటే డీసీసీ రేసులో వినోద్ కుమార్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్ గారు కూడా ఉన్నారు. అయితే ఎస్సీ సామాజిక వర్గం నుండి మహబూబ్నగర్ నుండే కాదు ఉమ్మడి మహబూబ్నగర్ నుండి కూడా ఎవరికి ఇవ్వలేదు కాబట్టి నేనే అర్హుణ్ణి అని ఆయన కంఠాబద్ధంగా చెప్తున్నారు. సో దానికి మీరేమంటారు?
ఇప్పుడు గతంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి అయితే నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు చిక్కుడు వంశీకృష్ణ గారు ఇప్పుడు ఎమ్మెల్యే ప్రజెంట్, వారికి ఇవ్వడం జరిగింది. సరే, అధిష్టానం ఒకవేళ నిర్ణయం మేరకు ఎస్సీ సామాజిక వర్గానికే కేటాయించాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఎస్సీ సామాజిక వర్గానికి కేటాయిస్తే మేమందరం కూడా శిరస వహించి స్వాగతిస్తాం. దాంట్లో ఎక్కడెక్కడ తప్పు లేదు. కాకపోతే మేమందరం కూడా పనిచేస్తున్నాం. ఆయన కూడా ఒక ముప్పై ముప్పై ఐదేళ్ళ నుంచి పార్టీలో పనిచేస్తున్నాడు కాబట్టి కీలకంగా భూమి భూమిక మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ ఎంపీ ఎలక్షన్లో కానీ కీలకంగా మేమందరం పనిచేసినాం. ఆయన కూడా మాలో ఒకరు, మాకు దిశానిర్దేశం చేసుకుంటూ పార్టీని ఇట్లా పోతే మనం ముందరకు పోతామని చెప్పి దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తి వినోద్ కుమార్ గారు కూడా. అటువంటి వ్యక్తికి రావడం అడగడంలో తప్పు లేదు. ఒకవేళ అధిష్టానం ఇస్తే మేము స్వాగతిస్తాం, దానికి ఏం లేదు. అలాంటి వ్యక్తికి ఖచ్చితంగా ఏదో ఒకటి, సరే డీసీసీ అనేది అని కాదు, డీసీసీకి అవకాశం ఉంటే డీసీసీ ఇవ్వాలి. రాష్ట్రంలో ఏదైనా స్థానం కల్పించాలని కూడా రాష్ట్ర స్థాయిలో కూడా ఆయనకు స్థానం కల్పించాలని మేము కూడా కోరుతున్నాం.
నమస్కారం జహీర్ అఖ్తర్ గారు.
నమస్కారం.
జహీర్ అఖ్తర్ గారు, ఇప్పుడు ప్రజెంట్ గా mahabubnagar DCC అధ్యక్ష పదవి రేసులో మీరు కూడా ఉన్నారా?
ఉన్నాం కదండి, ఖచ్చితంగా ఉన్నాం, వస్తుంది కూడా.
అయితే ఇప్పుడు అవునా? అయితే మన మహబూబ్ నగర్ జిల్లా నుండి ఆల్రెడీ ఫినాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గా మీ అంటే మైనార్టీకి వెళ్ళి ముస్లిం మైనార్టీకి వెళ్ళి ఒబేదుల్లా కొత్వాల్ గారికి ఇచ్చారు కదా, మరి సేమ్ అంటే అదే సామాజిక వర్గం అనుకోండి, దాని నుండి మళ్ళీ మీకు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి, మీకు ఎట్లా ఇస్తారు?
అవును, డిసిసికి పార్టీ పదవి ఇది, కార్పొరేషన్ అనేది ప్రభుత్వ పదవి, దానికి దీనికి సంబంధం లేదు. రెండోది, ఉబైదుల్లా కొత్వాల్ గారు చాలా సీనియర్ నాయకులు, ఆయనకు అవకాశం వచ్చింది. నేను కూడా గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్యుఐ, యువజన కాంగ్రెస్, డిసిసి జనరల్ సెక్రటరీగా, అదేవిధంగా మైనార్టీ విభాగం జిల్లా చైర్మన్గా, పిసిసి అధికార ప్రతినిధిగా ఇరవై ఆరు ఏళ్ల నుంచి నిరంతరం కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నా కాబట్టి నాకు కమ్యూనిటీ ఈక్వేషన్ అనే దానికన్నా కాంగ్రెస్ పార్టీకి లాయల్గా ఉన్నటువంటి కార్యకర్తగా గుర్తింపు ఇచ్చే నాకు అవకాశం వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సంజీవ్ ముదిరాజ్ని సంప్రదించగా దాదాపు మూడు దశాబ్దాలుగా తాను పార్టీకి సేవలు అందిస్తున్నానని, తన సేవలు అధిష్టానానికి నచ్చితే వారే తనకు మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవిని ఇస్తారని, తాను మాత్రం ఎలాంటి లాబింగ్ చేయడం లేదని వారు ఆర్టీక్యూ న్యూస్కి తెలియజేయడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ డిసిసి రేస్లో ఎన్పి వెంకటేష్ ఉన్నాడా వేరే వాళ్ళు ఉన్నారనేది ముఖ్యం కాదు. అధిష్టానము ఏదైతే టీపీసీసీ ఉందో వాళ్ళు ఎవరైతే సమర్థవంతంగా జిల్లాను నడపగలుగుతారో, ఎవరి ప్రాబల్యం ప్రజల్లో ఎక్కువ ఉందో, ఏ సామాజిక వర్గంకి ఇస్తే పార్టీకి ఏం మేలు జరుగుతుంది అని ఆలోచన చేసి ఆ వ్యక్తిని నియమిస్తారనేది నా అభిప్రాయం. ఏదో ఎన్పి వెంకటేష్కు ఇస్తారు, ఇంకొకరికి ఇస్తారు, ఇంకొకరికి ఇస్తారు అనేది అధిష్టానం నిర్ణయిస్తుంది. అంటే డిసిసి పదవి అనేది అంత ఈజీ చిన్న పదవి కాదు అధిష్టానము. ఎందుకంటే మూడు నియోజకవర్గాలు ఉన్న మన మహబూబ్ నగర్ జిల్లా ఒక పెద్ద జిల్లా. ఆ దానికి డిసిసి అధ్యక్షుడు అంటే ఒక గౌరవమైన వ్యక్తి, ప్రజల్లో మమేకమై అధికారులను దగ్గర సమన్వయంగా ఉండి పార్టీని ముందరికి అన్ని అన్ని మండలాల్లో తిరిగి కార్యకర్తలను సమన్వయం చేసి పార్టీకి అదేవిధంగా ప్రభుత్వానికి సమన్వయకర్తగా ఉంటూ కార్యకర్తలకు న్యాయం చేసే విధంగా ముందరికి తీసుకుపోయే వ్యక్తిని అధిష్టానం నిర్ణయిస్తుంది. కాబట్టి ఇక్కడ మహబూబ్ నగర్ జిల్లాకు వచ్చేంత వరకు మహబూబ్ నగర్ జిల్లాలో ఎవరు సమర్థవంతులు అనేది అధిష్టానం నిర్ణయించి ఒక నిర్ణయం తీసుకొని ఎవరికి ఇస్తే వాళ్ళు చేయడానికి రెడీ ఉన్నాను. నేనేమనుకుంటున్నానంటే నేను సీనియర్ కార్యకర్తను, ప్రజల్లో మమేకమైనాను, ప్రజల వెంబడి చాలా రోజుల నుంచి ఉన్నాను, ప్రతి కార్యకర్త కాంగ్రెస్ కార్యకర్తను కూడా జిల్లాలో గుర్తుపడతాను. ఒకవేళ అధిష్టానము నేను సమర్థవంతుడు అని తెలిసి నాకు ఇస్తే నేను సమర్థవంతంగా ఆ పదవిని నిర్వహిస్తాను.
రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో మీరు కూడా ఎమ్మెల్యేకు అంటే పోటీ చేయాలని ఆలోచించారు. అదేవిధంగా మీరు అప్లికేషన్ కూడా ఆ టైంలో నేను పోటీ చేయాలనుకుంటున్నాను కూడా అనౌన్స్ చేశారు. సెకండ్, అప్పుడు అధిష్టానం ఎన్ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి పేరు ప్రకటించి ఆయనకు సపోర్ట్ చేయాలంటే చేశారు. అయితే దాని తర్వాత మీరు ఎమ్మెల్సీ కూడా కావాలని మీరు అధిష్టానాన్ని కోరుకున్నారని వారు కూడా ఆలోచించారని కూడా మాకు తెలిసింది. అయితే మరి ఏంటి అంటే ఇప్పుడు అధిష్టానం మీకు ఎమ్మెల్సీ కానీ లేకపోతే ఏదైనా చైర్మన్ అలాంటి నామినేటెడ్ పోస్టులు ఇవ్వడం లేదు కాబట్టి మీకు డీసీసీ ఇస్తామని ఏమైనా హామీ ఇచ్చారా?
అంటే ఇప్పట్లో ఎమ్మెల్సీ పదవులు అనేవి ఇప్పట్లో లేవు. మనకు వచ్చే సంవత్సరము మార్చిలో ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు ఉన్నాయి. దాంట్లో కూడా చాలామంది కాంపిటీటర్స్ ఉన్నారు. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం కాంగ్రెస్ పార్టీ కూడా ఒక బీసీ నినాదంతో ముందరికి పోతూ ఉంది. ఇప్పుడు మనకు ఇరవై మూడు శాతము ఇంతవరకు ఈ లోకల్ బాడీస్లలో టీఆర్ఎస్ పార్టీ బీసీలను మోసం చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక డిక్లరేషన్ ఇచ్చింది, నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇస్తాము అని చెప్పేసి. కాబట్టి బీసీలకు ప్రాధాన్యత కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది కాబట్టి రాబోయే కాలంలో బీసీలకు సముచిత స్థానం లభిస్తుందని మేము అనుకుంటున్నాము. ఇంకోటి ఏమంటే ఎమ్మెల్సీ అనేది మేము అడిగినాము, అధిష్టానం కూడా టైం వచ్చినప్పుడు ఒక నిర్ణయం తీసుకొని మంచి స్థానంలో కూడా ఇస్తామని చెప్పేసి కూడా అధిష్టానం చెప్పినారు. అంటే అది రావడానికి ఇంకా చాలా కాలం ఉంది. ఇప్పుడు మన ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా తొమ్మిది పది నెలలు అయింది. పది నెలలు ఇంకా మనకు నాలుగు సంవత్సరాల రెండు నెలల కాలం ఉంది. ఆ కాలంలో చాలా ఛాన్స్ కూడా వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అధిష్టానం ఒకవేళ డీసీసీ పదవి తీసుకొని పార్టీని ముందరికి నడిపియాలని చెప్పి నా అటువంటి అతనికి చెప్తే నేను ఖచ్చితంగా వాడు చెప్పిన కార్యక్రమాన్ని నిర్వహిస్తాను.
మన మహబూబ్నగర్ జిల్లా చూసుకుంటే మూడు నియోజకవర్గాలు, దేవరకద్ర, మహబూబ్ నగర్, జడ్చర్ల. ఈ మూడు నియోజకవర్గాలు చూస్తే మీ ముదిరాజ్ ఓటు బ్యాంక్ దాదాపు లక్ష ముప్పై లక్ష నలభై వేల మంది ఉన్నారు. అయితే అంత ఉన్నప్పటికీ ఇటీవల చూస్తే మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా పెద్ద విజయ్ కుమార్ గారిని ప్రకటించారు. మరి మీ ముదిరాజ్ సామాజిక వర్గం నుండి ఆల్రెడీ ఒకరికి ఇచ్చారు కదా, సో మీకు కూడా మళ్ళీ డీసీసీ ఇచ్చే అవకాశం ఉందా అధిష్టానం?
అంటే ముదిరాజ్ సామాజిక వర్గం మహబూబ్ నగర్ పార్లమెంట్లోనే పెద్ద ఎత్తుగా ఉన్నారు. ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో దాదాపుగా కొడంగల్లో నలభై ఐదు వేలు, నారాయణపేటలో నలభై వేలు, తర్వాత మక్తల్లో యాభై వేలు, తర్వాత దేవరకద్రలో నలభై ఐదు వేలు, మహబూబ్ నగర్లో దాదాపుగా నలభై ఐదు వేలు, జడ్చర్లలో మనం చూస్తే యాభై వేలు, షాద్నగర్లో కూడా నలభై ఐదు వేలు. అంటే దాదాపుగా మూడు లక్షల కంటే ఎక్కువ ముదిరాజు ఓట్లు మన పార్లమెంట్లో ఉన్నాయి. మన మహబూబ్ నగర్ జిల్లాకు వచ్చేస్తే ఇక్కడ మీరు అన్నట్లు లక్ష నలభై వేల వరకు ఓట్లు ఉంటాయి. ఒక వైస్ చైర్మన్ పదవి ఇచ్చి ముదిరాజులకు ఇచ్చినామంటే నా అభిప్రాయం అది కరెక్ట్ అనేది కాదు. యాదవ్లో సామాజిక వర్గం కూడా పెద్ద ఎత్తున ఉంది. దాదాపుగా లక్ష ఇరవై వేల ఓట్లు యాదవ్లో కూడా మన మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నాయి మూడు నియోజకవర్గంలో. వారికి కూడా సముచిత స్థానము పార్టీలు పార్టీలో లభించాలి. అంటే పార్టీ కూడా బీసీలకు ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచనతోటి ముందరికి పోతా ఉన్నారు కాబట్టి, అంటే ఇక ఇక్కడ బీసీలు అంటే ముదిరాజులకే అని కాకుండా యాదవులు ఉన్నారు, గౌడ్స్ ఉన్నారు, మున్నూరు కాపులు ఉన్నారు. ఈ ఈ బీసీ సామాజిక వర్గానికి కూడా సముచిత న్యాయం అనేది జరగాలి. ఒక ఒక విజయ్ కుమార్కి ఒకటి ఇచ్చినాము, ఇంకొకటి యాదవులకు ఒకటి ఒక చిన్న పోస్ట్ ఇచ్చినాం అనేది కాదు. అంటే వాళ్ళకు కూడా సముచిత స్థానం ఇచ్చే విధంగా బీసీలను ప్రొజెక్ట్ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తూ ఉంది. అది నా అభిప్రాయం. మహబూబ్ నగర్ జిల్లాలో బీసీలు దాదాపుగా అరవై ఐదు శాతం బీసీలు ఉన్నారు. అంటే నన్ను ఒక ముదిరాజు అభ్యర్థిగానే కాకుండా ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా, అదేవిధంగా నేను బీసీ అని కాకుండా కూడా మొత్తం మహబూబ్ నగర్లో అన్ని ఓసీలు కాకుండా బీసీలు కాకుండా అందరితోటి సంబంధాలు ఉన్న వ్యక్తి ఎన్పి వెంకటేష్ అనే వ్యక్తి. కాబట్టి నేను ఒక బీసీకి ఇవ్వాలి, ముదిరాజు క్యాస్ట్కే నుండే రావాలనేది అది కరెక్ట్ కాని ఆలోచన కాదు. సమర్థుడా కాదు అని ఆలోచన చేసి అధిష్టానం ఇవ్వాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను.
విన్నారు కదా, సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు పాటుపడుతున్న మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన నాయకులు మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి రేసులో తామున్నామని, మేము సంవత్సరాలుగా పదవిలో ఉన్నా లేకపోయినా ప్రజలకు కార్యకర్తలకు మాత్రం అందుబాటులో ఉన్నామని, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ ఎన్నికలలో కూడా తమ స్థాయిని మించి రాత్రింబవళ్ళు అధిష్టానం ప్రకటించిన, అధిష్టానం నిలబెట్టిన వ్యక్తి గెలుపులో వంద శాతం మేము కృషి చేశామని, అయితే మా సేవలు అంటే మేము పడ్డ కష్టం కానీ మా సేవలు కానీ అధిష్టానం గుర్తించి మాకే డీసీసీ పదవి ఇస్తున్నారని ప్రతి ఒక్కరము తాము డీసీసీ పదవికి వంద శాతం అర్హులమని తెలియజేస్తున్నాం. అయితే అన్ని సామాజిక ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ అని కాకుండా అన్ని సామాజిక వర్గాల ప్రజలతో ఎవరైతే కలిసిపోయి మమేకమై పార్టీ పటిష్టతకు జెన్యున్గా నిబద్ధతతో పార్టీ లైన్లో ఉండి పార్టీ పటిష్టతకు పాటుపడతారో అధిష్టానం తప్పకుండా వారిని ఆదరిస్తుంది, వారికి సముచిత స్థానం కల్పిస్తుంది. తప్పకుండా వారికి మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి పగ్గాలు వారి చేతికి ఇస్తుందని వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. చూద్దాం డీసీసీ పదవి ఎవరిని వరించబోతుందో కొన్ని రోజులు ఆగి చూడాల్సింది. కెమెరా పర్సన్ శివకుమార్తో రమాకాంత్ రెడ్డి, RTQ news.